హాయ్ అండి, అందరికీ నమస్కారం. cinema page ఛానల్కు స్వాగతం. సో ఈరోజు సినిమా న్యూస్ అప్డేట్కి వస్తే అల్లు అర్జున్ నటిస్తున్న ఇప్పుడు నెక్స్ట్ నటించబోయే సినిమా అనమాట. యాక్చువల్గా తమిళ డైరెక్టర్ అట్లీ అల్లు అర్జున్ వీళ్ళ కాంబినేషన్లో రాబోతున్న సినిమా అనమాట. సో ఈ సినిమా మీద అయితే భారీ అంచనాలు ఉన్నాయి. ఎందుకంటే ఇంత ప్రీవియస్ మూవీ అల్లు అర్జున్ చేసిన పుష్ప 2 అయితే అది ఎంతటి సెన్సేషన్ క్రియేట్ చేసిందో మనందరికీ తెలుసు అనమాట. ఇది దేశంలో మొత్తం ఇంతవరకు అన్ని రికార్డులన్నీ క్లియర్ అయిపోయినాయి అనమాట, బద్దలు కొట్టేశాడు. సో ఇప్పుడు టాప్ పొజిషన్లోనే ఆ పుష్ప అనేది ట్రెండ్ అయిందనమాట. అంతేకాకుండా ఇంతవరకు రిలీజ్ అయిన బాహుబలి అంటే త్రిబుల్ ఆర్ ఇలాంటివి అన్ని సినిమాల రికార్డు బదులు కొట్టేసి టాప్ 1లో ఉన్నాడనమాట. సో అంతటి స్టామినా, అంతటి రేంజ్ అంటే ఈ పుష్ప అందించిందనమాట అల్లు అర్జున్కు. సో ఇప్పుడు ఆ రేంజ్ అయితే ఆ రేంజ్ని ఏమాత్రం తక్కువ కాకుండా అంటే ఇప్పుడు నెక్స్ట్ అట్లీతో చేయబోయే సినిమాను చాలా జాగ్రత్తగా చేయబోతున్నారనమాట. ఎందుకంటే పుష్ప 2 మానియా అయితే మన దేశంతోనే పాటు కొన్ని సందర్భాల్లో విదేశాల్లో కూడా మన ఈ మానియా వెళ్ళిందనమాట. ఇక ఫర్ ఎగ్జాంపుల్ చెప్పుకోవాలంటే మన క్రికెట్ చూసే ఉంటాం. క్రికెట్ మ్యాచ్లో, ఇంటర్నేషనల్ క్రికెట్ మ్యాచ్లో చూసినట్లయితే మన దేశం క్రికెటర్లు అంటే మన ఇండియన్ క్రికెటర్లతో పాటు విదేశాల్లో అంటే ఇంటర్నేషనల్ క్రికెటర్స్ కూడా అల్లు అర్జున్ మానియాని అంటే ఆయన మేనరిజాన్ని అనమాట, మేనరిజాన్ని అనుకరించడము, అట్లా ఫాలో అవడము, ఆయన స్టెప్స్ వేయడము ఇలాంటివి మనం చేస్తాం అన్నమాట. అంటే చూసాం, ఇంటర్నేషనల్ క్రికెట్ స్టేడియంలో చూసామన్నమాట. సో అలా చెప్పుకుంటూ పోతే అంటే పుష్ప అనేది దేశంతో పాటు ఇంటర్నేషనల్ స్థాయికి కూడా ఆ మానియా వెళ్ళిపోయింది అనమాట. సో అంత ట్రెండింగ్లో పుష్ప 2 అనేది చాలా అద్భుతమైన విజయంతో అట్లా ఓవరాల్ మొత్తం వరల్డ్ వైడ్ వెళ్ళిపోయింది అనమాట. అందుకని ఇప్పుడు ఆ క్రేజ్ను, ఆ ఇమేజ్ను బేస్ చేసుకొని ఇప్పుడు అట్లీ అంటే తమిళ డైరెక్టర్ అట్లీతో చేయబోయే సినిమాని కూడా అదే రేంజ్లో అనమాట. ఇప్పుడు ఇది ఒక ఇంటర్నేషనల్ ప్రాజెక్ట్ అనమాట. ఇది నేషనల్ కాదు, ఇంటర్నేషనల్ ప్రాజెక్టు. చెప్పాలంటే హాలీవుడ్ రేంజ్లో చేయబోతున్న సినిమా అనమాట ఇది. సో ఈ సినిమా ఇది కంప్లీట్గా ఈ తమిళ టీం అనమాట. చెప్పాలంటే ఈ అట్లీ అనే డైరెక్టర్ కూడా ప్యూర్ తమిళోడు. ఇంకా ఈ ప్రొడక్షన్ సంస్థ ఈ కళానిధి మారన్ అని వీణ కూడా తమిళ అనమాట. ఇది కంప్లీట్గా తమిళ్ టీం నుంచి తమిళోళ్ళు మన తెలుగు స్టార్ అయిన అల్లు అర్జున్తో చేయబోతున్న ఇదే ప్రత్యేకమైన మూవీ అనమాట. సో ఈ సినిమా అయితే ఇది హాలీవుడ్ రేంజ్ సినిమా. హాలీవుడ్ లెవెల్లో అంటే హాలీవుడ్కి ఏమాత్రం తీసిపోకుండా అంత రేంజ్లో ఈ సినిమాని అయితే చేయబోతున్నారు అనమాట. ఇది ఒక ఫ్యాంటసీ మూవీ కాబట్టి దీని షెడ్యూలు బొంబాయిలోనే స్టార్ట్ చేయబోతున్నారు అనమాట. అది ప్రీ ప్రొడక్షన్ పనులు అయితే ఆల్మోస్ట్ అయిపోయినాయి అని తెలుస్తుంది అనమాట. ఈ ప్రీ ప్రొడక్షన్ అయి అండ్ వెంటనే నెక్స్ట్ షూట్లో అయితే జాయిన్ అవుతాడు అనమాట. ఇది ఒక ఇంతకుముందే చెప్పుకున్నట్టుగా ఇది ఒక దీనికోసం ఒక షెట్టు నిర్మించి దీంట్లో అట్లా బ్లూ మ్యాట్ అనమాట. కంప్లీట్గా సెట్ అంతా బ్లూ మ్యాట్తో చేసి ఆ సెట్లోనే దాదాపు 3 నెలల పాటు ఒకే షెడ్యూల్, బొంబాయిలో జరిగే ఒకే షెడ్యూల్ 3 నెలల పాటు ఈ షెడ్యూల్ని చేస్తున్నారు అనమాట. కాకపోతే ఈ షెడ్యూల్లో ఇది మొత్తము ఈ హాలీవుడ్ రేంజ్ కాబట్టి దీంట్లో పనిచేసే టెక్నీషియన్లు కూడా హాలీవుడ్లో అనమాట. హాలీవుడ్ నుంచి అంటే యాక్చువల్గా అమెరికా నుంచి అనమాట. దీంట్లో ఉండే టెక్నీషియన్ అంటే ఒక కొత్త టెక్నాలజీతో రూపొందుతున్న ఈ సినిమా అనమాట. అందుకని ఈ యొక్క టెక్నీషియన్లు కూడా అమెరికా నుంచి పిలిపిస్తున్నారు. పిలిపించి ఈ సినిమా పైన అద్భుతమైన అంటే చాలా భారీగా చేయబోతున్నారు అనమాట. ఇంకో విషయం అంటే ఈ సినిమాలో హాలీవుడ్ యాక్టర్స్ను కూడా తీసుకుంటున్నారు అనమాట. ఇది అద్భుతమైన విషయం అనమాట. అంటే మన ఒక తెలుగు హీరో సినిమాలలో అంటే అల్లు అర్జున్ అనమాట. ఇలాంటి అంటే ఆయన రేంజ్ ఇప్పుడు హాలీవుడ్కి చేరిందనమాట. సో కాబట్టి ఇప్పుడు హాలీవుడ్లో ఒక ఆస్కార్ విన్నర్ యాక్టర్ అనమాట will Smith అని ఆయన చాలా సినిమా చేశారు. చాలా సినిమా హాలీవుడ్లో ఒక మంచి సూపర్ స్టార్ అనమాట. ఈయన కొన్ని బాలీవుడ్ సినిమాలు కూడా చేశారనమాట. బాలీవుడ్ షారుఖ్ ఖాన్ ఇలాంటివి బాలీవుడ్ స్టార్ హీరోలతో ఈయన కొన్ని సినిమాలు చేశాడు. ఇప్పుడు మన తెలుగులో మన అల్లు అర్జున్తో ఈయన ఈ will Smith అని ఆయన అంటే హాలీవుడ్ యాక్టర్ హీరో అనమాట చేయబోతున్నాడు అనమాట. అదే కాకుండా ఒక విల్ స్మిత్తే కాకుండా ఇంకా చాలా మంది నటీనటులు అంటే హాలీవుడ్ నుంచి చాలా మంది నటీనటులు ఈ సినిమాలోకి తీసుకొస్తున్నారు అనమాట. ఎందుకంటే ఇప్పుడు ఈ ప్రాజెక్ట్ అయితే వరల్డ్ వైడ్ అనమాట. వాళ్ళు హాలీవుడ్ని కూడా టార్గెట్ చేస్తూ ఇంటర్నేషనల్ మార్కెట్ పైన ఇదనమాట. ఇది ఇంటర్నేషనల్ మార్కెట్తో ఈ సినిమాని వరల్డ్ వైడ్గా పక్కగా ప్లాన్ చేస్తున్నారు అనమాట. సో కాబట్టి ఇది ఒక దాదాపు ఇంకా ఈ సినిమా బడ్జెట్ విషయానికి వస్తే ఈ సినిమాకి బడ్జెట్ వచ్చి దాదాపు 800 కోట్లు అనమాట. 800 కోట్లతో ఈ సినిమాని అయితే నిర్మించడం జరుగుతుందన్నమాట. సో అదే కాకుండా ఈ సినిమాలో హీరోయిన్ వచ్చి మనకు దీపికా పదుకొణె అయితే కన్ఫర్మ్ అయిపోయింది. దీపికా పదుకొణె కన్ఫర్మ్ అయింది. ఇంకా ఇప్పుడు దీపికా పదుకొణె కూడా ఈమె కూడా ఒక ఇంటర్నేషనల్ బ్రాండ్ హీరోయిన్ అనమాట. మొన్ననే ఆమె కూడా ఒక ఇంటర్నేషనల్ అవార్డు కూడా గెలుచుకుంది అనమాట. ఇంటర్నేషనల్ అంటే హాలీవుడ్ వాక్ ఆఫ్ ఫేమ్ అనే ఒక అవార్డు కూడా ఈమె గెలుచుకుంది అనమాట. సో ఆమెని ఇప్పుడు మన అల్లు అర్జున్తో ఈ సినిమాలో హీరోయిన్గా ఫిక్స్ అయింది ఆమెని. ఇంకా అదే కాకుండా ఇంకా రష్మిక, జాన్వీ కపూర్, మృణాల్ ఠాకూర్ అని ఇంకా ఒక ముగ్గురు హీరోయిన్లు అనమాట. ఇప్పుడు రష్మిక అయితే మన పుష్ప 2లో పుష్పలో చేసింది అనమాట. ఆమె కూడా ఈ ప్రాజెక్ట్లో చేయబోతున్నారు అనమాట. ఆ విధంగా ముగ్గురు హీరోయిన్లు మళ్ళీ ప్లస్ దీపికా పదుకొణె ఇలాంటి మహామోహులతో పెద్ద పెద్ద స్టార్ క్యాస్టింగ్తో ఈ సినిమా అయితే రూపొందడం స్టార్ట్ అవబోతుంది అనమాట. సో ఈ సినిమా ఫస్ట్ షెడ్యూల్ అయితే బొంబాయిలో జరుగుతుంది. అంటే టెక్నికల్గా అంటే ప్రీ ప్రొడక్షన్ కంప్లీట్గా కంప్లీట్ అయిపోయింది. అయిపోయిన తర్వాత ఇప్పుడు త్వరలోనే ఈ సినిమాలో ఒక హాలీవుడ్ యాక్టర్లతో కలిసిన ఒక పెద్ద టీము అంటే ముంబైకి రాబోతుంది అనమాట. ముంబైకి వచ్చి ఇంకా అల్లు అర్జున్ కూడా ఇంకా ఆ సెట్లో పాల్గొంటున్నారు. అల్లు అర్జున్తో ఈ హాలీవుడ్ టీం మొత్తం కంప్లీట్గా చెప్పాలంటే ఇది కంప్లీట్గా టెక్నీషియన్ అంటే ఒక డైరెక్షన్ టీము, కథ, ప్రొడ్యూసర్ అంతా వీళ్ళు తమిళులు అయినప్పటికీ దీని వెనకాల పనిచేసే టెక్నికల్ డిపార్ట్మెంట్ కంప్లీట్గా హాలీవుడ్ అన్నమాట. హాలీవుడ్ వాళ్ళు వచ్చి ఇక్కడ ముంబైలో పనిచేస్తున్నారు అనమాట. కాబట్టి ఇది కంటిన్యూగా 3 నెలలు జరిగే ప్రాజెక్ట్ అనమాట. సో ఇది అంటే మన అల్లు అర్జున్ రేంజు హాలీవుడ్కి అంటే హాలీవుడ్ వాళ్ళు ఇప్పుడు మన అల్లు అర్జున్తో నటిస్తున్నారు అంటే ఇంకా ఆయన మనకు అంటే తెలుగులో ఎవరికి, తెలుగులో కాదు మన ఇండియాలో ఎవరికి అందనంత ఎత్తులో ఆయన ఉన్నాడు. కాబట్టి ఇప్పుడు హాలీవుడ్ రేంజ్ కూడా వెళ్ళిపోయారనమాట. సో ఈ సినిమా త్వరలోనే అనమాట ముంబైలో అది స్టార్ట్ కాబోతుంది. సో చూడాలి ఈ సినిమా రిలీజ్ అయిన తర్వాత ఇది ఎంతటి సెన్సేషన్ క్రియేట్ చేస్తుందో అనేది మనం చూడాలన్నమాట. సో ఇది ఇవాళ అల్లు అర్జున్తో ఉన్న ఒక న్యూస్ అప్డేట్ అనమాట. సో మీకు ఈ వీడియో కానీ నచ్చినట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ కూడా చేయండి. నమస్తే.